Shivoham కాశీలో జరుగుతున్నటువంటి మహా అద్భుతమైనటువంటి కార్యక్రమానికి మనకు ఎంతో బ్రహ్మజ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించడానికి వచ్చినటువంటి న్యూటన్ సార్కి, లక్ష్మీ మేడంకి మనమందరము వేల వేల కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. పత్రి సార్ మనకి మెడిటేషన్ నేర్పిస్తే మనలో దాగి ఉన్న ఎన్నో భయాలను కావచ్చు, దుఃఖాలను కావచ్చు, కురుకటి వేలతో సహా త్రీసివేసి మనల్ని ఎంతో ఇంకా ఇంకా ఆనందింపజేసి మన యొక్క ఆరోగ్యాన్ని కావచ్చు, ఆనందాన్ని ప్రతిక్షణం జీవితాన్ని సెలబ్రేషన్ చేసుకునే విధంగా తీర్చిదిద్దుతున్నటువంటి quantum life university founders doctor Newton Kondaveeti sir గారికి, లక్ష్మీ మేడం గారికి ఎంత కృతజ్ఞతలు తెలియజేసుకున్నా తక్కువే అవుతుంది. వారి నుంచి మనం ఎంతో అద్భుతమైనటువంటి ఈరోజు ఈ తొమ్మిది రోజుల Shivoham కార్యక్రమంలో సార్ నుంచి మనం అద్భుతమైనటువంటి నాలెడ్జ్ని, జ్ఞానాన్ని మనం అందరం తీసుకుందాం. ఇవాళ QUANTUM UNIVERSITY ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా విజిట్ చేయాల్సినటువంటి అత్యద్భుతమైనటువంటి యూనివర్సిటీ. ఆ యొక్క ప్లేస్ని మనం వెళ్తే మనలో ఎన్నో ఉన్న ఉన్నటువంటి మనం అనుకున్నాము. సో ఆ యొక్క అజ్ఞానం కావచ్చు, ఏ విధమైనటువంటి భయాలనైనా కానీ అన్నిటినీ కురుకుటి వేలు సహా తీసివేసే ఆ ప్రోగ్రామ్స్ని సార్ వాళ్ళు డిజైన్ చేశారు. ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు. వీలైన ప్రతి ఒక్కరు అక్కడికి వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాలకు అటెండ్ అయ్యి మనం కూడా ఇంకా ప్రతి క్షణాన్ని ఆనందంగా జీవితాన్ని సెలబ్రేషన్ చేసుకునే విధంగా మనకు సార్ వాళ్ళు మనకు తీర్చిదిద్దుతున్నారు. సార్ చాలా చాలా thank you sir. Madam చాలా చాలా thank you అమ్మ, మీరు వచ్చినందుకు మాకు.
లక్ష్మీ అమ్మకు గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా. న్యూటన్ సార్ వల్ల, లక్ష్మీ మేడం వల్ల మీ జీవితంలో జరిగిన, మీ జీవితంలో వచ్చిన మార్పులేంటి?
చాలా మార్పులు వచ్చాయి అసలుకి. నాకు మరణ భయం ఉండేది, ప్రతిదీ ఎప్పుడో ఈ ఈ క్షణంలో చనిపోతానా, రేపు చనిపోతానా అనే ఫీలింగ్ ఉండేది. సార్ దగ్గర నేను ఎన్నో సెషన్స్ తీసుకోవడం ద్వారా ఆ యొక్క ఫీలింగ్ నుంచి చాలా నేను బయటపడగలిగాను. ఇప్పుడు నేను ఎంతో ఆనందంగా జీవిస్తున్నాను. అట్లంటే పత్రి సార్ నేర్పించినటువంటి ధ్యానం, న్యూటన్ సార్, లక్ష్మీ మేడం ఇచ్చినటువంటి ఆ యొక్క విజ్డమ్ ద్వారా ప్రతి క్షణాన్ని సెలబ్రేషన్ చేసుకోగలుగుతున్నాను. సో అందుకని ఇద్దరికీ మేము ఎన్నిసార్లు మేము thanks చెప్పినా కూడా తక్కువ అవుతుంది. ఎందుకంటే సారు నిన్న సౌమ్య చెప్పారు, మనం ఏదైనా బర్త్డేకి సెలబ్రేషన్ చేస్తే చిన్న గిఫ్ట్ ఇస్తాము, మనకు అట్లాంటిది వీళ్ళు మన జీవితాలనే గిఫ్ట్గా ప్రద ప్రసాదించారు. సో వాళ్ళకి మనం ఇంకా ఎంత thanks చెప్పాలంటే జీవితాన్ని ఇచ్చారు మనకి. ఆ జీవితాన్ని ఇంకా ఎంత ఆనందంగా జీవించాలో తెలియజేసినటువంటి మహాద్భుతమైనటువంటి పత్రి సార్, న్యూటన్ సార్కి, లక్ష్మీ మేడంకి చాలా చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.